అసలు కర్ణుడు ఎలా చనిపోయాడో మీ అందరికీ తెలుసా? అంతకంటే ముందర మీకు దేవుడి ఇష్టం అయితే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏ దేవుడు ఇష్టమో కామెంట్లో చెప్పండి. కురుక్షేత్ర యుద్ధంలో పదహారవ రోజు కర్ణుడు రథసారథిగా శల్యుడితో యుద్ధంలోకి ప్రవేశించాడు. అర్జునుడు, శ్రీకృష్ణుడు రథంపై ఉన్నారు. యుద్ధం మధ్యలో కర్ణుడి రథచక్రం బురదలో ఇరుక్కుంది. కర్ణుడు దిగిపోయి చక్రం పైకి లేపే ప్రయత్నం చేస్తూ అర్జునుడిని వేచి చూడమని కోరాడు. ఎందుకంటే అది యుద్ధ నియమం. కానీ కృష్ణుడు అర్జునుడికి గుర్తు చేశాడు. కర్ణుడు అభిమన్యుడిని అతి క్రూరంగా చంపడంలో భాగమయ్యాడు. అప్పుడు యుద్ధ నియమాలు పాటించలేదు. కృష్ణుడి మాట విని అర్జునుడు తన గాండీవం ఎత్తి కర్ణుడిని బాణంతో చంపేశాడు. పరశురాముడి శాపం వల్ల ఆ క్షణంలో కర్ణుడు జ్ఞానం పనిచేయలేదు. ఆయుధం వాడలేకపోయాడు. దానవీర శూర కర్ణుడు ధైర్యంగా చివరి శ్వాస తీసుకున్నాడు. అతని మరణం మహాభారతంలో అత్యంత విషాదకరమైన క్షణం. ఇప్పటికీ కూడా కర్ణుడిని అందరూ గుర్తు చేసుకుంటూనే ఉంటారు. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.